ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా ఇళ్ళ తరబడి చేసే మోసం అంటే మీకు ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాడు నిన్న జూబ్లీ ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన నాకు జూబ్లీ ఎన్నికతో సంబంధం లేదు బాయ్ అని చెప్పి సరే అయినా సరే ఒక పదిహేను మంది ఇండిపెండెంట్లు వచ్చిన దగ్గరికి అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము ఎవరికి సపోర్ట్ చేయమంటారని అడిగారు అన్నా నాకు సంబంధం లేదు భయ్ జూబ్లీ ఎన్నిక మీరు ఎవరి దగ్గరికి అనకూడదు అని చెప్పి వాళ్ళు సక్క హరిశాన దగ్గర బయటరు తర్వాత వాళ్ళు చెప్పినా ముచ్చండి నాకు లేదు సక్కా వాళ్ళు హరిశాన దగ్గర బయట నేనంటే బీఆర్ఎస్ పార్టీలు లేను నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నా హరీష్ రావు కూడా అదే ఆన్సర్ చెప్పిరట మీ ఇష్టంపై ఎవరికైనా వేసుకోరు అన్నారట అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు అంటే బీఆర్ఎస్ మోసం చేసినట్టే కదా అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు ఎలక్షన్ పెట్టకముందే ఈ పలానా క్యాండిడేట్ని పెడితే మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పప్పిరట పైకి వాళ్ళు వద్దన్నారట అన్నాకైనా సైలెంట్ అయింది అంటే గమ్మత ఏముంటుంది హరీష్ రావు గారు అంటే తెలవడానికి టైం పడుతుంది ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ వారి తండ్రి గారు చనిపోయినారు అయితే వారు లోపల ఉన్నారు ఇంట్లో అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో టెలికాన్ఫరెన్స్లు అవి పెట్టి మాట్లాడారు అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు రిజల్ట్ ఉంటాయే వరకు ఏం భజన ఏం భజన మొదలు నిన్నటి నుంచి హరీష్ అన్న లేకపోయి హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీ హిల్స్ మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు అంటే వెంటనే తప్పించుకోవడం అప్పటివరకు మోసం చేయడం ఇది హరీష్ రావు గారు నైజం సో ఇంటి దొంగ ఈశ్వరుడైన అయినా అన్నట్టు చాలా టైం పట్టింది ఏదో నా తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నాడు నన్ను బయట హరీష్ బట్ అక్కడ ఉన్నవాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి